హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని విఘ్నేశ్వరుడినైతే వేడుకుందాము. అయితే ఇది ఒక మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే వినండి. ఇది ఏంటంటే మనకిప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా. ఈ పెళ్ళిళ్ళ సీజన్లోన గోధుమ రాయని, పసుపు దంచడాలని కార్యక్రమాలు పెళ్ళికి ముందుగా చేస్తారు కదా. పెళ్లి పనులు మొదలు పెట్టడము, ఆ ఆచారాల గురించి అయితే మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఇది మనము ఎలా చెయ్యాలి అంటే వర్జ్యము, యమగండము, రాహుకాలము మొదలగునవి ఏవీ లేకుండా చూసి మన పురోహితులు పెళ్లి ముహూర్తాలు కట్టినప్పుడే ముందుగా మనకి పెళ్లి పనులు ప్రారంభం కోసమైతే ఈ ముహూర్తం అయితే చెప్తారు. అలాగే ఆ టైము మనము కరెక్ట్గా పాటించాలి. అయితే ఆ సమయంలో ఒక్కొక్క ప్రాంతాల ఆనవాయితీ ప్రకారం అయితే చేసుకుంటారు. కొన్ని ప్రాంతాలలో ముందుగా పసుపు దంచడం, రోటిలో పసుపు దంచడంతో ప్రారంభిస్తారు. మరికొన్ని ప్రాంతాలలో వడియాలు పెట్టడంతో ప్రారంభిస్తారు. అయితే ఆచారం ఏదైనా సరే, ఇటు వడియాల ఆచారమైనా పసుపు దంచే ఆచారమైనా సరే, ఎవరైనా మనము దానికన్నా ముందుగా చేసే పని ఏంటంటే వినాయకుడిని పూజించాలన్నమాట. ఈ వినాయక పూజ అనంతరమే మనము ఈ పసుపు దంచే కార్యక్రమాన్ని అయితే చేపట్టాలి. అలాగే మనము గణపతి కోసం బియ్యాన్ని మూట కడతాం కదా, గణపతిని పసుపు గణపతిని చేసి అందులో బియ్యం మూట పెట్టి, బియ్యం మూటలో పసుపు గణపతిని పెట్టి మనము పూజ చెయ్యాలన్నమాట. ముందుగా గణపతి ప్రార్థన ఇంటి దేవతలకి, కులదేవతలకి అందరికీ ప్రార్థించుకున్న ప్రార్థించుకొని ప్రార్థన చేసి గణపతిని అయితే పూజ అయితే చెయ్యాలి. స్వామి, ఈ వివాహ కార్యక్రమం అంతా కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగేటట్లు చూడు స్వామి అని ప్రార్థించాలన్నమాట. ఎవరెవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. అలాగే పెళ్లి కొడుకు ఇంట్లో కూడా ఈ పసుపు దంచే కార్యక్రమం ఉంటుంది. అలాగే పెళ్లి కుమార్తె ఇంట్లో కూడా ఉంటుంది పసుపు దంచే కార్యక్రమము. ఇంట్లోన ఇప్పుడు ఎంత వేడుకగా ఎంత వైభవంగా అయితే ఈ పసుపు దంచే కార్యక్రమాన్ని అయితే పెళ్ళి ముహూర్తాలు కట్టినప్పుడే పంతులు గారు పెళ్ళి పనులు ప్రారంభించడం కోసం తీసిన ముహూర్తాన్నే పసుపు దంచడము అని అంటారు, గోధుమ రాయి అని కూడా. దీనికి సంబంధించినవన్నీ మనము మంచి రోజులు చూసుకొని పెసలు అలాగే పసుపు అన్నీ రెడీ చేసుకొని తెచ్చుకోవాలన్నమాట. తర్వాత రోకళ్ళు కూడా రెండు రోకళ్ళకి ముస్తాబు చెయ్యాలి. అంటే పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులు అవి కట్టి అన్నీ ముందు రోజే తయారు చేసుకొని ముత్తైదువులందరికీ అందరినీ పేరెంటకంకైతే బొట్టు పెట్టి పిలుచుకోవాలి. పిలుచుకున్న తర్వాత ఇవన్నీ రెడీ చేసుకొని వినాయక పూజ అయితే ప్రారంభించాలి. ముందుగా వినాయక పూజ చేసుకున్న తర్వాత ముత్తైదువులందరూ పసుపు దంచడాలు అలాగే పెసలు అవి ఇసరడాలు అవి చేస్తారనమాట. ఇవి హిందూ మ్యారేజ్ ట్రెడిషనల్ రిచువల్స్ అనమాట. అబ్బాయి గల వాళ్ళు అమ్మాయి గల వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని అయితే పెళ్ళికి ముందు చేస్తారు. పెళ్లి పనులు మొదలు పెట్టడంగా భావిస్తారనమాట ఈ కార్యక్రమాన్ని. అయితే ప్రధానంగా ఏంటంటే గణపతి పూజ ముడుపు అనమాట. ఆ రోజు పూజ చేసి ముత్తైదువులందరినీ పిలిచి మంగళ ద్రవ్యాలతో తాంబూలాలు ఇచ్చి మనము ముత్తైదువుల అందరి ఆశీస్సులు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని అమ్మవారికి అలాగే గణపతికి షోడశోపచార పూజ, గణపతి అష్టోత్తరాలు అన్నీ చదవడం అన్నీ అయ్యాక అమ్మవారికి ఇంటి దేవతలకు కూడా షోడశోపచారాలు పూజలు అన్నీ చేసుకొని ధూపం దీపం నైవేద్యాలు అన్నీ అయిన తర్వాత ఈ పసుపు దంచడం కార్యక్రమాలు అలాగే పెసలు దంచడం పెసలు ఇసరడం కార్యక్రమాలు అయితే అందరి ముత్తైదువుల చేత చేపించి చేయించుతారనమాట. చేయించిన తర్వాత ముత్తైదువులందరికీ మంగళ ద్రవ్యాలతో బొట్టు పెట్టి చందనమది రాసి మంగళ ద్రవ్యాలు తాంబూలంగా ఇప్పిస్తారు. అలాగే అమ్మాయి ఇంట్లోనైతే అమ్మాయి చేత ఇప్పిస్తారు. అమ్మాయికి కూడా రెడీ చేసి అన్నీ పెట్టి ఈ పసుపు దంచే కార్యక్రమాన్ని అయితే ఎంతో వేడుకగా చేసుకుంటారు. ఈ పసుపు దంచే కార్యక్రమము పెళ్లి పనులకు ప్రారంభించడానికి శుభసూచకంగా భావిస్తారు కనుక ఎంతో సంతోషంగా వేడుకగా ముత్తైదువులందరూ కలిసి చేసుకుంటారు. అలాగే రోలు రోకలి తిరగలను కూడా పూజ చేసుకోవాలి, వాటిని కూడా అలంకరించుకోవాలి. అలాగే వివాహం అంటే నూరేళ్ల పంట కదా, దానికోసమైతే మనము ముందుగా మంచి రోజు చూసుకొని కార్యక్రమాలన్నీ చేసి పెళ్లి తాలూకా పనులైతే ప్రారంభం చేసుకుంటారు. ఈ గోధుమ రాయి పసుపు దంచే కార్యక్రమం అయ్యాకే మిగతా పనులన్నీ మొదలు పెడతారనమాట. దానికోసము శుభసూచకంగా ఈ కార్యక్రమం అయితే చేస్తారు. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరో లాలా, సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరో లాలా, వనితల మనసులు కుందెన చేసెటు వలపులు తగనించోలాలా, వనితల మనసులు కుందెన చేసెటు వలపులు తగనించోలాలా, కనుచూపుల నెడురో కండ్లను కన్నెలు దంచెదరోలాలా, సువ్వి సువ్వి సువని సుదతులు దంచెదరోలాలా.
బంగారు చెరగుల చెట్పుట్టు పుట్టములు కొంగులు తూలగనోలాలా. బంగారు చెరగుల పట్టు పుట్టములు కొంగులు తూలగనోలాలా. అంగనలందరూ అతి వేడుకతో సంగడి దంచెదరోలాలా. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాలా. ఘల్లు ఘల్లు మను కంకణ రవముల పల్లవ పాణులు ఓలాలా. ఘల్లు ఘల్లు మను కంకణ రవముల పల్లవ పాణులు ఓలాలా. అల్లన నడుములు అసియాడుచు సతులొల్లనే దంచెదరోలాలా. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాలా. కప్పురగంధుల కమ్మని పువ్వుల చప్పరములలో ఓలాలా. కప్పురగంధుల కమ్మని పువ్వుల చప్పరములలో నోలాలా. తెప్పలుగారతి తేలుచుకొని టప్పని పాడెదరోలాలా. తెప్పలుగా తతి తేలుచుకొని టప్పని పాడెదరోలాలా. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాలా. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాలా. సుదతులు దంచెదరోలాలా. సుదతులు దంచెదరోలాలా. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం.
మంగళం మంగళం. ఇలాగైతే పసుపు దంచే కార్యక్రమాలు అయితే జరుగుతాయి. పెళ్ళికి ముందుగా ప్రారంభ సూచకంగా ఇలాంటి వేడుకలన్నీ జరుగుతాయి. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ప్లేలిస్ట్లో చూస్తే వీడియోస్ అన్నీ ఉంటాయి. Thank you for watching.